హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బజ్జీ మిర్చితో మంచి సైడ్ డిష్ని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికి కడాయిని పెట్టుకొని 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులో బజ్జీ మిరపకాయలను మజ్జిగా చీల్చుకొని విత్తనాలు తీసి కట్ చేసిన ముక్కలను వేసుకోండి. వీటిని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం పలుచగా ఉంది కాబట్టి మరి కొంచెం పిండి పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరో నిమిషం పాటు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బజ్జీ మిర్చి ఫ్రై రెడీ అండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.